ఈ 8 వస్తువులు పూజా మందిరంలో ఉంటే వెంటనే తీసేయండి, లేదా ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. ఇంట్లో ఉన్న అన్ని ప్రదేశాలలో అతి పవిత్రమైనది పూజా మందిరం. పూజా మందిరంలో కొన్ని వస్తువులను ఉంచడం వలన దేవుడి యొక్క అనుగ్రహం ఉండదు అని పండితులు చెబుతున్నారు. మరి పూజా మందిరంలో ఉండకూడని ఆ 8 వస్తువులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది ఉదయం లేచిన వెంటనే చక్కగా స్నానం చేసి దేవుడికి దీపారాధన చేసి నమస్కారం చేసుకుంటారు. భగవంతుడికి తమ మనసులోని కోరికలను విన్నవించుకుని వాటిని తీర్చమని వేడుకుంటారు. అయితే మీరు ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా, నోములు నోచినా కూడా మీ కోరికలు తీరకపోవడానికి కారణం మీ పూజా మందిరంలో చేసే కొన్ని తప్పుల వలన భగవంతుడి యొక్క అనుగ్రహం కలగడం లేదని పండితులు చెబుతున్నారు. భగవంతుడి యొక్క అనుగ్రహం లేనప్పుడు కోరిన కోరికలు ఫలించవు. పూజా మందిరంలో చేసే కొన్ని పొరపాటుల వలన భగవంతుడు పూజా మందిరం నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. పూజా మందిరంలో ఎటువంటి శక్తి ఉండదు. కనుక ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి అలాగే ఉంటాయి. సిరి సంపదలు అనేవి అభివృద్ధి చెందవు. మరి పూజా మందిరంలో పెట్టకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. 1. పూజా మందిరంలో ఉంచకూడని వస్తువు విరిగిపోయిన లేదా పగిలిపోయిన చిత్రపటాలు మరియు వస్తువులు. కొన్ని చిత్రపటాల యొక్క పైన ఉన్న గ్లాస్ అనేది పగిలి ఉంటుంది. అదేవిధంగా లోపల ఉన్న చిత్రపటం యొక్క రూపం అనేది సరిగ్గా కనపడకుండా ఉండడం లేదా చిత్రపటం అనేది చిరిగి ఉండడం. ఇలాంటి చిత్రపటాలు కనుక పూజా మందిరంలో ఉంటే వెంటనే తీసి వాటిని పారే నీళ్ళల్లో కలపాలి. అయితే నీళ్ళల్లో చిత్రపటాలను కలిపేటప్పుడు చిత్రపటాల పైన ఉన్న ఫ్రేమ్లను నీటిలో కలపకూడదు. లోపలి చిత్రపటాన్ని మాత్రమే నీటిలో కలపాలి. విరిగిపోయిన విగ్రహాలు కూడా పూజా మందిరంలో ఉంచకూడదు. 2. చాలామంది పూజా మందిరంలో తమకు ఇష్టమైన పూర్వీకుల చిత్రపటాలను పెడుతూ ఉంటారు. భగవంతుడికి పూజ చేసేటప్పుడు భగవంతునితో పాటు పూర్వీకుల చిత్రపటాలను కూడా పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే పితృదేవతలు ఉన్న చోటికి భగవంతుడు రాడు.
భగవంతుడు ఉన్న చోటికి పితృదేవతలు రాలేరు. కనుక పూజా మందిరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పితృదేవతల చిత్రపటాలను పెట్టి పూజించకూడదు. అందుకే ఇంట్లో పితృదేవతలకు సంబంధించిన ఎటువంటి కార్యం జరిగిన రోజున ఇంటి ముందు ముగ్గు వెయ్యకూడదని, పితృదేవతలకు కార్యం చేసేటప్పుడు గంట వాయించకూడదని, అలాగే మంత్రాలను ఉచ్చారణ చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంట్లో పితృదేవతల కార్యము చేసేటప్పుడు ఆ ఇంటిలోకి దేవతలు ప్రవేశించలేరు. పూజా మందిరంలో పెట్టకూడని మరొక వస్తువు ఇనుము. చాలామంది ఇనుముతో తయారు చేసిన వస్తువులను పూజా మందిరంలో పెడుతూ ఉంటారు. అదేవిధంగా కొబ్బరికాయ కొట్టడానికి, కొబ్బరి పీచు తీయడానికి ఇనుప వస్తువులను పూజా మందిరంలో ఉంచుతారు. ఇనుప వస్తువు అనేది దరిద్ర దేవతకు సంకేతం. దరిద్ర దేవతకు మరొక పేరు ఇనుప గజ్జల తల్లి. కనుక ఇలా మీరు పూజా మందిరంలో ఇనుప వస్తువును ఉంచినట్లయితే ఆ పూజా మందిరంలోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. అయితే ఇక్కడ చాలామందికి వచ్చే సందేహం ఏమిటంటే, దేవుడి చిత్రపటాలను పెట్టడానికి గోడకు ఇనుప మేకులను కొడతారు. ఇలా ఎవరైతే గోడకు ఇనుప మేకులను కొట్టారో వాళ్ళు ఇనుప మేకులకు బదులు రాగితో చేసిన మేకులను గోడకులు కొట్టి చిత్రపటాలను తగిలించాలని పండితులు చెబుతున్నారు. అయితే గోడకు కొట్టిన మేకులు అనేవి తీయడానికి వీలు లేనప్పుడు పసుపును తడిపి ఆ మేకులకు పసుపును రాయడం వలన దోషం అనేది తొలగిపోతుంది. ఇక్కడ పసుపు అనేది మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వస్తువు. ఈ పసుపు ఉన్న చోట మహాలక్ష్మి ఉంటుంది. పసుపులో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి ఉన్న చోట దరిద్రదేవత ప్రవేశించలేదు. అందుకే ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతున్న ఆచారం అనేది అనాదిగా వస్తుంది. ఇలా ఎవరి ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఉంటాయో ఆ ఇంటిలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని మనకి పురాణాలు చెబుతున్నాయి. 4. ఇక పూజా మందిరంలో ఉండకూడని మరొక వస్తువు ఒకే విధమైనటువంటి దేవతామూర్తులను రెండు పెట్టకూడదు. అంటే ఇంట్లో ఒక శివలింగం ఉన్నప్పుడు అలాంటి శివలింగాన్ని మరొకటి పెట్టకూడదు. ఒకే విధమైనటువంటి రెండు దేవతామూర్తుల విగ్రహాలు ఉన్న ఒకే విధమైనటువంటి రెండు చిత్రపటాలు ఉన్నా మంచిది కాదు. అటువంటివి ఉంటే కనుక వెంటనే పూజా మందిరం నుండి తీసేయండి. 5. పూజా మందిరంలో ఉంచకూడని మరొక వస్తువు చిరిగిపోయిన వస్త్రాలు. చాలామంది పూజా మందిరంలో ఉన్న చిత్రపటాలను మరియు పూజా మందిరాన్ని శుభ్రం చేయడం కొరకు పంచలను లేదా తెల్లని వస్త్రాలను చింపి వాటితో చిత్రపటాలను శుభ్రం చేసి పూజా మందిరంలో ఉంచుతారు.
అయితే ఎక్కడైతే చిరిగిన వస్త్రాలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి నిలవదు. మరి ఎటువంటి వస్త్రాలను పూజా మందిరంలో ఉంచాలి అంటే ఇప్పుడు మనకు చిన్న చిన్న నాప్కిన్స్ అనేవి వస్తున్నాయి. వాటిని తీసుకుని పూజా మందిరంలోని చిత్రపటాలను శుభ్రం చేసి మళ్ళీ ఆ వస్త్రాలను శుభ్రం చేసి పూజా మందిరంలో ఉంచవచ్చు. 6. చిరిగిపోయిన పుస్తకాలు పూజా మందిరంలో ఉంచకూడదు. చాలామంది భగవంతుడికి స్తోత్రాలు చదవడానికి పూజా మందిరంలో పుస్తకాలను ఉంచుతారు. ఇలా ఉంచిన పుస్తకాల యొక్క అట్టలు అనేవి చిరగడం లేదా పుస్తకంలోని పేపర్లు చిరిగి ఉండడం, ఇలాంటి పుస్తకాలను మాత్రం పూజా మందిరంలో ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. 7. ఇక పూజా మందిరంలో అంగుష్ట ప్రమాణం కంటే ఎక్కువగా ఉన్న దేవతా విగ్రహాలను ఉంచకూడదు. అంగుష్ట ప్రమాణం కంటే ఎక్కువగా ఉన్న విగ్రహాలు పూజా మందిరంలో ఉంటే కనుక దానికంటూ కొన్ని నియమాలు ఉన్నాయి. పెద్ద విగ్రహాలు పూజా మందిరంలో ఉన్నప్పుడు వాటికి ప్రతినిత్యం అభిషేకం చేయాలి, నైవేద్యం పెట్టాలి, స్తోత్ర పారాయణం చేయాలి. ఇలా నియమాలను పాటించలేని వారు బొటనవేలు ఉన్నంత విగ్రహాలను మాత్రమే పూజా మందిరంలో ఉంచుకోవాలి. 8. చాలామంది పూజ చేసిన తర్వాత దేవుడికి పెట్టిన పువ్వులను మరియు దేవుడికి దీపారాధన చేసిన తర్వాత మిగిలిన వత్తులను తీసి ఒక కవర్లో పెట్టి అదే పూజా మందిరంలో ఉంచుతారు. భగవంతుడికి పెట్టిన పువ్వులు అనేవి మరుసటి రోజు సూర్యోదయం అయిన వెంటనే తీసేయాలి. పువ్వులు మరియు దేవుడికి ఉపయోగించిన వస్తువులను ఒక కవర్లో ఉంచి ఏదైనా పారే నీళ్ళల్లో మీకు వీలు ఉన్నప్పుడు కలపవచ్చు, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యవచ్చు. కానీ వాటిని తీసి ఉంచిన కవర్ను మాత్రం పూజా మందిరంలో అలాగే ఉంచకూడదు. అలా పువ్వులను పూజా మందిరంలో ఉంచడం వలన అవి కొన్ని రోజులకు పాడై దుర్వాసన వస్తుంది. అంతేకాకుండా బూజు కూడా ఏర్పడుతుంది. పూజా మందిరం దుర్వాసన వస్తూ ఉంటే కనుక ఆ పూజా మందిరంలో దేవతలు ఉండరు. దరిద్ర దేవత తిష్టవేస్తుంది. బూజు ఉన్న చోటికి లక్ష్మీదేవి రాదు. 9. పూజా మందిరంలో ఉంచకూడని మరొక వస్తువు నలుపు రంగు వస్త్రాలు లేదా నలుపు రంగు వస్తువులు. పూజా మందిరంలో బూజు ఉండకుండా చూసుకోవాలి. పూజా మందిరాన్ని తప్పకుండా వారానికి ఒకసారి శుభ్రం చేసుకోవాలి. కనుక పూజా మందిరం అనేది ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. పూజా మందిరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పైన చెప్పిన వస్తువులను పెట్టకూడదు. అలా పూజా మందిరం శుభ్రంగా ఉంటే కనుక ఆ పూజా మందిరంలోకి దేవతలు ప్రవేశించి ఆ ఇంటిలో సిరి సంపదలకు లోటు లేకుండా ఉంటుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.